హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Guys, ఈరోజు ఓ స్పెషల్ Chandraharam చూపించబోతున్నానండి. మీకు తెలుసు, చంద్రహారాలు నేను చేసిన ఎక్స్పెరిమెంట్స్, నేను చేసిన మోడల్స్ బహుశా jewelry హిస్టరీలో చాలా తక్కువ మంది చేసి ఉంటారనుకుంటున్నాను. అన్ని చంద్రహారాలు, అన్ని మోడల్స్ చేసే అవకాశం ఆ భగవంతుడి దయ వల్ల, మీ అభిమానంతో కుదిరిందనుకుంటున్నాను. సో ఈరోజు మరొక Chandraharam, ఆ ఓల్డెన్ డేస్లో తయారైన ఆ చంద్రహారాన్ని కొంత మోడర్న్ వర్క్ జోడించి ఓ చక్కటి ప్రయోగం చేసే ప్రయత్నం చేశాము. ఆ ప్రయోగం మీకు ఎలా నచ్చిందో తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు నేను చూపించబోతున్న Chandraharam 5 Lines అండి. అంటే బంచ్ 5 లైన్లు కూడాను ఒకటే లెంగ్త్లో. మీకు వెయిట్ చెప్పాల్సి వస్తే సేమ్ మనం ఎప్పుడు చేసే విధంగానే ఒక్కొక్క లైను ఓ 11-12 గ్రామ్స్. ఇక్కడ మనం చేసిన చేంజ్ ఏంటంటే, అంటే చంద్రహారాలు అన్ని ఏజ్ల వాళ్ళు ఇష్టపడుతున్నారండి. ఒక టైంలో, ఒక పీరియడ్లో చంద్రహారాలు అనేటప్పటికీ కాస్త మిడిల్ ఏజ్డ్ పెద్దవాళ్ళు ధరించడం జరుగుతూ ఉండేది కొంచెం ముందు జనరేషన్స్లో. ఇప్పుడు ఈ Chandraharam ఎంత ట్రెండింగ్లో ఉన్నాయంటే అన్ని ఏజ్ల వాళ్ళు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ Chandraharam ధరించడానికి ఇష్టపడుతున్నారండి. దానికి అనుగుణంగానే మనం కూడా ఈ చంద్రహారాల్లో ఏ చేంజెస్ చేయగలము అన్ని ఏజ్ల వాళ్ళకి, చిన్నపిల్లలు, మ్యారేజ్ కాని వాళ్ళు, అమ్మాయిలు, కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు, వర్కింగ్ ఉమెన్స్, అలాగే మిడిల్ ఏజ్డ్, ఇలా ప్రతి ఏజ్కి సూట్ అయ్యేలాగా చంద్రహారంలో ఎటువంటి చేంజెస్ తీసుకురాగలమో అది చేస్తూ వచ్చామండి. సో ఆ విధంగా ఈరోజు నేను చూపించబోతున్న ఈ Chandraharam ఒక ట్రెడిషనల్ 5 Lines bunch చంద్రహారాన్ని చేసి అందులో మనం DD Balls, మోడర్న్ స్టైల్లో కటింగ్ DD Balls అంటాం కదా, మీకు తెలుసు. DD Balls అంటే మోడర్న్ కటింగ్తో తయారవుతాయి, మిషన్లో తయారవుతాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ రోడియం బాల్స్ని ఓ 1.5 ఇంచ్కి ఒక బాల్ ప్రకారం జిగ్జాగ్ స్టైల్లో ఇక్కడ ఈ చంద్రహారంలో సెట్ చేయడం జరిగిందండి. మీ క్లోజ్ పిక్స్ ఉన్నాయి చూడండి. చిన్న సైజు బాల్ వాడటం జరిగింది. జస్ట్ అది ఎలా అంటే బాల్ ఉందా లేదా అనిపించే విధంగా, Chandraharam మేకింగ్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా. ఇది ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఒక ఆల్టరేషన్ Chandraharam అండి. Chandraharam ఓల్డ్ మేకింగ్లో తయారైన Chandraharam, గత కొన్ని సంవత్సరాల నుంచి తయారైన ముందు తయారైన Chandraharam ఒక కస్టమర్ మన దగ్గరికి తీసుకొచ్చారు.
ఆ చంద్రహారాన్ని కొంచెం మోడర్న్గా ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుందన్న కాన్సెప్ట్లో మనం తయారు చేయటం జరిగిందండి. ఇందులో నేను యాడ్ చేసింది కంప్లీట్గా డిఫరెంట్ Chandraharam మోడల్ అండి. ముందు ఇది పూర్తిగా ఒక రాణి హార్ స్టైల్లో రెండు బిళ్ళలతోటి డిఫరెంట్గా ఉండేది. పూర్తిగా ఆ చైన్ని మనం వాడి ఈ DD Balls యాడ్ చేయటం ద్వారా కొత్త లుక్ ఇచ్చాము. కొత్త లుక్ ఇన్ సెన్స్ ఒక ట్రెడిషనల్ మిస్ కాకుండా ఆ సాంప్రదాయబద్ధంగా ఒక Chandraharam ఎలా ఉండాలో అలాగే చేస్తూ కొంచెం మోడర్న్గా ఈ DD Balls యాడ్ చేసి, అది కూడా మీరు గమనిస్తే 1.5 ఇంచ్కి ఒక బాల్ ఇవ్వటం జరిగిందండి. జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చాం. ఒక్కొక్క బాల్ వదిలేసి ఒక్కొక్క బాల్ రోడియం చేసాం, వైట్ రోడియం, కొంచెం మోడర్న్ లుక్లో అన్ని ఏజ్ల వాళ్ళకి సూట్ అయ్యేలాగా. అంటే ఒక బాల్ రోడియం చేయడం, ఒక బాల్ ఎల్లో గోల్డ్లో, న్యాచురల్ గోల్డ్లో వదిలేయటం. ఆ విధంగా చంద్రహారాన్ని పూర్తిగా అవుట్ అండ్ అవుట్ కంప్లీట్గా బ్యాక్ చైన్ ఏమి ఉండదండి. ఒక సింగిల్ బిళ్ళ తీసుకున్నాం. ఆ బిళ్ళ కూడా ప్లెయిన్ బిళ్ళ తీసుకున్నాం. దాని మీద మనం ఏదైనా చెక్కుడు కావాలన్నా కటింగ్స్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఓ 45 గ్రాముల్లో చక్కటి Chandraharam, లెంగ్త్ కూడా ఎక్కువ అండి, 32 ఇంచెస్. చంద్రహారాలు అంటే ఎప్పుడు షార్ట్ కన్నా మీకు ఫుల్ లెంగ్త్ చాలా ఒక ఏజ్లో వేసుకోవడానికి చాలా అందంగా ఉంటాయండి. ఎస్పెషల్లీ ఆ శారీస్ మీద అంత హుందాగాను ఉంటాయి. Chandraharam ఒక ఎక్స్ట్రాడినరీ మేకింగ్ అండి. ఏ టూల్స్ ఏ టెక్నాలజీ లేని రోజుల్లో తయారు చేయబడ్డ ఒక అద్భుతం అంటే Chandraharam అని చెప్పాలి. అంత బ్యూటిఫుల్గానూ ఉంటుంది, అంత బడ్జెట్లో లో వెయిట్లోనూ వస్తుంది, అంత గ్రాండ్ లుక్ ఇస్తుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చూడండి, ఒక శారీ మీద ఓ శ్రీమూర్తి, ఇంక రెండో ఆర్నమెంట్ అవసరం ఉండదు, అంత బ్యూటిఫుల్గానూ ఉంటుంది. సో ఆ విధంగా 5 లైన్స్లో రోడియం టచ్ తోటి DD Balls కాంబినేషన్లో చక్కటి Chandraharam ఒక 45 గ్రామ్స్లో తయారు చేయడం జరిగిందండి. ఈ Chandraharam మీకు ఎలా నచ్చింది, ఈ ఆల్టరేషన్, ఈ థాట్ మీకు ఎలా నచ్చింది కూడా నా కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.